ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. మీకు తెలుసా, ధర్మశాస్త్రానికి విరుద్ధంగా హెయిర్ డ్రైయర్ యూజ్ చేయడం అనేది ఫ్లోరిడాలో జరుగుతున్నది. ఈ ఆట ఆడడం ఆదివారము మిజోరిలో జరుగుతుంది. ఒంటెలను వేటాడడం అరిజోనాలో జరుగుతూ ఉన్నది. చెవులో నాణాన్ని ఉంచడం హవాయిలో జరుగుతున్నది. ఈ జిరాఫీని టెలిఫోన్ పోలు కట్టడం అరిజోనాలో జరుగుతున్నది. క్లీవ్ల్యాండ్లో ఎలుకలను పట్టుకోవడం జరుగుతూ ఉన్నది. మీ బాస్ టేబుల్ని వెతకడం మిచిగాన్లో జరుగుతూ ఉన్నది. అణు ఆయుధాలు పేలడం చికాగోలోని కాలిఫోర్నియా లిమిట్స్లో ఇలా సంభవిస్తూ ఉన్నాయి. $500 మనము ఫైన్ చెల్లించాల్సి వస్తుంది. ఏడాదికి ఒకసారి పిల్లలకు స్నానం చేయడం కెంటకీలో జరుగుతున్నది. మీ పండ్లకు వైద్యము లాస్ వేగాస్లో జరుగుతూ ఉన్నది. అవును, 2000 మిలియన్ల చట్టాలున్నాయి యుఎస్లో. 2 దినములకు ఒకమారు పుస్తకాలు తిరగవేయడం జరుగుతూ ఉన్నది. ఇలా చేయడం ద్వారా మీరు చట్టబద్ధమైన పౌరులుగా మార్చబడుతున్నారు. గత 6000 సంవత్సరాలుగా దేవుడు సమస్తాన్ని సంగ్రహించి మానవుడు ఏం చేయాలనే విషయాన్ని అతనికి తెలియజేస్తూ ఉన్నాడు. సులువైన ఇంద్రియ జ్ఞానము గల ఈ మాటలను 325 మాటల్లో దేవుడు తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు దేవుని యొక్క చట్టాన్ని 2 కీలకమైన సూత్రాలుగా వివరిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమించండి, మనుషులను కూడా ప్రేమించండి. నాతో కూడా కలిసి రండి స్నేహితులారా, దేవుని యొక్క చట్టాన్ని మన జీవితంలో ఏ విధంగా నెరవేర్చబోతున్నామో చూద్దాం. ఈరోజు ప్రాముఖ్యమైన అంశంలోకి వచ్చాం. ఈరోజు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ సందేశానికి పేరు గొర్రెపిల్ల యొక్క ధర్మశాస్త్రం భాగం 1. ఆమేన్. దేవుడు తన మాటలను 2 ఆజ్ఞలలో రాతి పలకల మీద రాశాడు. ఇది గొర్రెపిల్ల యొక్క ధర్మశాస్త్రము దేవుడు తన యొక్క వ్రేలి ద్వారా రాశాడు. ఈ 10 ఆజ్ఞలు ఎక్కడి నుండి వస్తూ ఉన్నాయి? మనకు తెలుసు కదా, మోసే కొండ మీద నుంచి వాటిని తీసుకుని వచ్చాడని. కొంతమంది మనసులో మోసే యొక్క ధర్మశాస్త్రం రాశాడు అనుకుంటున్నారు. అయితే యోహాను సువార్తలో మీరు చదివినట్లయితే సమస్తము ఆయన ద్వారానే కలిగి ఉన్నవి. ఎవరాయన? ఆయన పేరే యేసు. ఆయనే మనకు ఈ ధర్మశాస్త్రాన్ని వ్రాయించడానికి బాధ్యత వహించాడు. కొంతమంది అనుకుంటున్నారు యేసుక్రీస్తు యొక్క చట్టము క్రొత్త నిబంధనలో కలదని, అలాగే పాత నిబంధనలో ఉన్న 10 ఆజ్ఞలు వ్యత్యాసమైనవి అనుకుంటున్నారు. ఆ దేవుడే ఈ 2 చట్టాలను మనకిచ్చాడు. చాలామంది గందరగోళాలు సృష్టిస్తున్నారు క్రైస్తవుల్లో కూడా ఈరోజు. ఏ విధంగా ఆజ్ఞలు మనము గైకొనాలి? ఏ ఆజ్ఞలు సిలువలో మేకులతో కొట్టాడు? చాలామంది క్రైస్తవులు 10 ఆజ్ఞలు పాటించాలంటారు, అవి చట్టబద్ధమైనవి అంటున్నారు. కొంతమంది ప్రశ్న ఏమనగా విధేయత అది చట్టబద్ధమైనటువంటిదని. ఇది ఆసక్తికరమైనటువంటి ప్రశ్నే. మంచిదండి. ఇవన్నీ ప్రకటన గ్రంథకు ఏ విధంగా వర్తిస్తాయి? వెంబడించండి. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనం. మూడవ దూత వీరిని వెంబడించి గొప్ప స్వరంతో ఈలాగున చెప్పెను, ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఎవరైనా నమస్కారము చేసి తన నొసటి అందేమి చేతి అందేమి ఆ ముద్ర వేయించుకొని ఎడల ఏమియూ కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. భయంకరమైన శాపములు సంభవించును. బాధాకరమైన సంగతులు అవన్నీ కూడా క్రొత్త నిబంధనలో వ్రాయబడి ఉన్నవి. దాని ప్రతిమకు నమస్కారము చేసేటువంటి వారికి. అలా చదువుతూ వెళ్ళండి. పరిశుద్ధ దూతల ఎడలను గొర్రెపిల్ల ఎడలను అగ్ని గంధకముల చేత వారు బాధించబడుచున్నారు. అదే అధ్యాయములో మనము ఇంకొంచెం ముందుకెళ్ళి చూసినట్లయితే ఒక వ్యత్యాసాన్ని కనుగొనగలము. వారు ప్రతిమకు నమస్కారము చేయడం మాత్రమే కాకుండా పరిశుద్ధుల ఓర్పు ఇక్కడ కనబడును. 12వ వచనములో, ప్రకటన 14:12లో దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడుచూ ఉన్నది. యేసునందు విశ్వాసమని రాయబడి ఉన్నది. యేసునందు విశ్వాసం. ఈ గుణాతిశయాన్ని ప్రకటనలో మనము చూడగలము. ఎవరైతే ప్రతిమకు నమస్కారం చేస్తారో వారు ఆజ్ఞలను తిరస్కరిస్తున్నారు. బైబిల్ తెలియజేస్తుంది దేవుణ్ణి ఆరాధించాలి, విగ్రహములను కాదని. ఇంకా చూసినట్లయితే ప్రతిమ కూడా నమస్కారము చేయకూడదని ఇది ప్రకటన గ్రంథము 13:15 వచనములో చూడగలము. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లును మరియు మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను. నీవు దేవుని యందలి విశ్వాసం కలిగి ఆజ్ఞలు గైకుంటే నీవేమి చేయగలవు? ఆరాధించడములో తప్పేంటి? అది ఆజ్ఞయేనా? విగ్రహాలని పూజించగలమా? అది పాత నిబంధనలోనే కలదా? యోహాను అంటున్నాడు, క్రొత్త నిబంధనలో మీరు విగ్రహాలకు దూరంగా పారిపోండి పిల్లలారా అంటున్నాడు. ఈ ఆజ్ఞలన్నిటిని కూడా మనము బైబిల్లో చూడగలుగుతున్నాం. మనం అర్థం చేసుకోవడం కోసమై బాంధవ్యము కలిగినటువంటి రక్షించబడినటువంటి క్రైస్తవుడు మరియు ఆజ్ఞలు అంత్యదినంలో ఏం జరగబోతుందో సిద్ధంగా ఉండాలి. అలాగే మనము చూసినట్లయితే ప్రకటన 13:15లో ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును. ఇప్పుడు మనము దానియేలు పుస్తకంలోకి వెళదాం. దానియేలు గ్రంథం 3:10 వచనం చూద్దాం. మీకు తెలుసా, దానియేలుకు ముగ్గురు స్నేహితులున్నారు. వారి పేర్లు షాద్రక్, మేషాక్, అబేద్నెగో. హెబ్రీ భాషలో వారి పేర్లు హననీయ, మిషాయేలు, అజరయా అని. వారు ఆ ప్రతిమకు నమస్కారము చేయలేదు కనుక రాజన్నాడు, ఆ ప్రతిమకు నమస్కారము చేయకపోతే వారు చనిపోవాలన్నారు. వారి స్వరాన్ని విన్నప్పటికీ దానియేలు పుస్తకం ప్రకటనలో చూస్తే అదే భాషలో వ్రాయబడింది, ఎవరైతే ప్రతిమకు నమస్కారము చేయరో బబులోనులో వారు చంపబడాలి. మనం బబులోను గురించి మరో ప్రజెంటేషన్లో మాట్లాడుకోగలము. వారన్నారు, మేము ప్రతిమకు నమస్కారం చేయమన్నారు. మేము దేవుని ఆజ్ఞకు లోబడాలి. దేవుని ఆజ్ఞలు. మనం కూడా అంత్య దినాల్లో ఇలాగే ఉండాలి. సాగిలపడి నమస్కరించని వాడెవడో వాడు మండుచున్నటువంటి అగ్ని గంధకములో పడవేయబడును. ఏం జరిగింది? దేవుడు వారిని కాపాడాడా?
వారు దేవుని ఆజ్ఞను ముందుంచారు, దేవునికి విధేయత చూపించారు కనుకనే దేవుడు కాపాడాడు. యేసుక్రీస్తు వారే స్వయంగా అగ్నిగుండములోనికి ప్రవేశించాడు, దాన్ని ఎయిర్ కండిషన్గా మార్చాడు, వారిని కాపాడాడు. వారిని కట్టి మంటలో వేసిన వారు చనిపోయినట్టుగా చూస్తున్నాం. తరువాత దానియేలు 6 చూద్దాం. చూడండి, దానియేలు పుస్తకానికి ప్రకటనకు ఎంత వ్యత్యాసమున్నదో. రాజు దర్యావేషు ఒక ఆజ్ఞ వేస్తున్నాడు. ఎట్లనగా 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసినడలా వాడు సింహముల గుహలో పడద్రోయబడిన రాజా. ఈ ప్రకారంగా రాజు శాసనం ఒకటి పుట్టించి, ఇది మొదటి ఆజ్ఞ. ఏం చెప్తుంది 10 ఆజ్ఞల మొదటి ఆజ్ఞ? నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. సరేనా? క్షమించండి, దేవుని చట్టానికి నేను లోబడాలి, దేవుడే నాకు దేవుడై ఉన్నాడు. రాజైన దర్యావేషు, నేను దేవుని ఆజ్ఞకు లోబడాలా, మనిషిని ఆజ్ఞకు లోబడాలా? అందుకే పేతురు అంటున్నాడు, మనము దేవునికి విధేయత చూపించాలా మనుషులకా? దినములు రాబోతూ ఉన్నాయి. ప్రవచనానుసారంగా ఆ ప్రతిమకున్నటువంటి అధికారము ప్రతి ఒక్కొక్కరిని నమస్కరింపచేస్తుంది దేవుని ఆజ్ఞకు అవిధేయులై. మనము అర్థము చేసుకోవాల్సిందేమనగా దేవుని యొక్క చట్టానికి దేవునికి, అప్పుడే మనము బైబిల్ క్రైస్తవులు అవుతాం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు కదా, ఆజ్ఞలు గైకొనాలి అని. మనము క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం కోసమే దేవుని యొక్క ఆజ్ఞలేంటో మనం చూద్దాం. అవన్నీ చట్టబద్ధమైనవి. ఇవన్నీ కూడా మనము ప్రవచనానుసారంగా చదువుకోగలము. మొదటి ప్రశ్న, దేవుని నీతి ధర్మశాస్త్రము మార్పు చేయబడగలదా లేక రద్దు చేయబడగలదా? ఈ విషయాన్ని గురించి ఇంకా మనం తెలుసుకోబోతున్నాం. ఈ విషయాన్ని కొన్ని శతాబ్దాలుగా నేర్చుకుంటున్నాం. అయితే క్రైస్తవులు పదాజ్ఞల గురించి వివరిస్తారు. అనేకమైన ఆజ్ఞలు బైబిల్లో ఉన్నాయి. పౌర చట్టాలు బైబిల్లో ఉన్నాయి. కొన్ని ప్రభుత్వంలో ఉన్న చట్టాలున్నాయి, కొన్ని సహాయకరమైన చట్టాలున్నాయి, అలాగే ఆచార చట్టాలున్నాయి. ఇవన్నీ కూడా 10 ఆజ్ఞల్లో కూడా సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ఒక విషయం జ్ఞాపకం వస్తుంది. స్కూల్కి వెళ్ళేటువంటి ఒక బాలుడు, అతడు కొన్ని విషయాలు గ్రహించగలుగుతున్నాడు. పబ్లిక్ స్కూల్లో కాలిఫోర్నియాలో ఉన్న మా గోడలపైన 10 ఆజ్ఞలు వ్రాయబడి ఉన్నాయి. మీలో ఎవరికైనా గుర్తున్నదా? ఓ, చాలామంది చేతులు చూస్తున్నాను. మీలో చాలామందికి అన్నీ గుర్తున్నాయి కదా. పబ్లిక్ స్కూల్లో 10 ఆజ్ఞలు వ్రాయబడ్డాయి. మీరు ఆశ్చర్యపోతారు. ఈ యొక్క అంటువ్యాధి లాంటి నేరాన్ని చూసి భయపడుతూ ఉంటారు. అయ్యో, మేము ఈ 10 ఆజ్ఞలను పాటించాలి అని అంటూ ఉంటారు. ఓ, ఇవన్నీ కూడా దుష్ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. లేదండి, దేవుని ఆజ్ఞ మార్చగలమా? నా నిబంధనను నేను రద్దు చేయను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను నేను మార్చను. అది పాత నిబంధన. అయితే ఆజ్ఞ మార్చబడలేదు. ఆ తరువాత రాబోయేటువంటి దినాలు ఈ ప్రజెంటేషన్లో చూద్దాం. అలాగే మీరు కీర్తన 111:7-8లో ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి, అవి శాశ్వతముగా స్థాపించబడి ఉన్నవి. ఒకవేళ గతంలో మనం చూసినట్లయితే ఒక చిన్న అధ్యాయము బైబిల్లో ఉన్నది, కీర్తన 119.
అది చాలా పెద్ద చాప్టర్ బైబిల్లో. అందులో రాయబడింది, దేవా నీ ధర్మశాస్త్రం నందు నేను ఆనందిస్తున్నాను. దేవుని ఆజ్ఞలు మనం ప్రేమించాలి. నేడు ప్రజలు ఈ యొక్క ఆజ్ఞలను ప్రేమించడం లేదు, దీనికి వ్యతిరేకంగా ఉన్నారు. చూశారా, దేవుని శాసనాలు ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలు ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలన్నీ కూడా స్థిరమైనటువంటివి. చదవండి మలాకీ 3:6. దేవుడు అంటున్నాడు, యెహోవానై నేను మార్పులేని వాడను. ప్రభువైన యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము మారనివాడు. కనుక ఆయన ఆజ్ఞ యొక్క స్వభావము అది నిత్యమైనటువంటిది. ఒక విషయము నాకు అర్థం కాలేదు. అయితే దేవుడు 10 ఆజ్ఞలను మార్చగలడా? ఎందుకనగా బైబిల్లో ఉన్న డెఫినేషన్స్ ఆ 10 ఆజ్ఞల నిమిత్తమై అదే డెఫినేషన్ ఏమనగా దేవుడు మాత్రమే చేయగలడు. మీరు ఆ 10 ఆజ్ఞను పాటించడానికి మనము ప్రయత్నించినప్పుడు, వాటిని పాటించడానికి అలవరుచుకున్నప్పుడు దేవుని యొక్క గుణాతిశయాన్ని చూడగలము. కొన్ని విషయాలు చూద్దాం. బైబిల్ చెబుతుంది దేవుడు మేలు చేయువాడు. దీనిని మీరు లూకా సువార్త 18:19 చూడగలరు. అలాగే ధర్మశాస్త్రము కూడా మేలైనది. బైబిల్ చెబుతుంది దేవుడు పరిశుద్ధుడు. బైబిల్ అంటుంది ఆయన ఆజ్ఞలు పరిశుద్ధమే. రోమా 7:12. బైబిల్ చెబుతుంది ద్వితీయోపదేశకాండం 32:4 దేవుడు న్యాయవంతుడు. దేవుని ఆజ్ఞలు కూడా న్యాయమైనవని రోమీయులకు రాసిన పత్రిక 7:12 తెలియజేస్తుంది. బైబిల్ అంటుంది దేవుడు పరిపూర్ణుడు, దేవుడు ప్రేమస్వరూపి. బైబిల్ అంటుంది ధర్మశాస్త్రం కూడా పరిపూర్ణమైనది, ధర్మశాస్త్రం ప్రేమ కలిగింది. బైబిల్లో దేవుడు నీతిమంతుడని తెలియజేస్తే, ఈ వాక్యాలన్నీ చూస్తే ఆయన సత్యవంతుడు, ఆయన పరిపూర్ణుడు, ఆయన ఆత్మ సంబంధమైన వాడు, మారని దేవుడు. ప్రతి విషయం కూడా దేవుని గురించి వివరిస్తూ ఉన్నది. అలాగే ఇవన్నీ కూడా ధర్మశాస్త్రాన్ని గురించి తెలియజేస్తున్నాయి. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోని అవసరం లేదు. ఒకవేళ మీరు క్రైస్తవులుగా ఉన్నైతే యేసుక్రీస్తు పేరేమనగా వాక్యము. ధర్మశాస్త్రానికి మరో పేరేమనగా వాక్యము. దేవుని ధర్మశాస్త్రంలో వాక్యమంతా కూడా దేవుని వేలు ద్వారా వ్రాయబడ్డాయి. అవి స్వభావంలో నిత్యమైనటువంటివి. ఇప్పుడు మీరేం ఆలోచిస్తున్నారు? ధర్మశాస్త్రం అనగా ఏంటి? అవి మేలైనటివే కదా. దేవుని ధర్మశాస్త్రం అంటే మీకు భయమేస్తుందనుకుంటాను. మీరు ధర్మశాస్త్రాన్ని ఆలోచిస్తే సమాధానమా, అపరాధ భావన? దీని గురించి ఆలోచించండి, నేనేమాత్రం ప్రశ్నించను. బైబిల్ ప్రకారం చూస్తే పాపమనగా ఏమిటి? కొన్ని డెఫినేషన్స్ ఉన్నాయి. విశ్వాసం కానిదేదో అది పాపము, అవినీతి కూడా అది పాపమే. మీరు చదవండి రోమీయులకు 3:20. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎటిదో తెలియబడుచున్నది. కనుక ధర్మశాస్త్రము ద్వారానే పాపాన్ని గురించి తెలుసుకుంటున్నాం. నాకు ఈ ధర్మశాస్త్రం అవసరం లేదు, అది పాపాన్ని గురించి తెలియజేస్తున్నది. ఇది నా పాపాన్ని తెలియజేస్తుంది, నాకు అపరాధ భావనగా ఉన్నది. కనుక నేను ధర్మశాస్త్రాన్ని చూస్తే చెడ్డదనుకుంటాం, అది మనకి శత్రువు కాదు. మరో డెఫినేషన్, మంచి డెఫినేషన్ కలదు బైబిల్ గ్రంథములో. మొదటి యోహాను 3వ అధ్యాయము 4వ వచనం, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపమని బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. అలాగే లోకంలో ఈరోజు పాపమున్నదా? అయితే ధర్మశాస్త్రం కూడా ఉన్నది.
పాపము ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నది. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో ఏ ధర్మశాస్త్రమును సూచించుచూ ఉన్నది? దీనికి సమాధానము రోమీయులకు రాసిన పత్రిక 7:7లో మనం చూడగలము. అనేకమైన వాక్యాలు ఇచ్చాను. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవడం నిమిత్తము ఇంత లోతుగా మీకు వాక్యాన్ని బోధిస్తున్నాను. ధర్మశాస్త్రం వలనే గాని పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోవును. ఆశింపవద్దని ధర్మశాస్త్రం చెప్పని ఎడల దురాశ అను ఎట్టిదో నాకు తెలియకపోవును. పౌలంటున్నాడు, ఆశించవద్దు అంటే దురాశ ఎట్టిదో తెలియదు. అది ఏ ఆజ్ఞ అండి? అది 10వ ఆజ్ఞ. ఆశించవద్దని చెప్పిన పౌలు అంటున్నాడు, పాపమనగా ఎట్టిదో నేను ఎరుగును కదా, ధర్మశాస్త్రము ద్వారానే నేను తెలుసుకునొచ్చు ఉన్నాను. అదేనండి ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు. ఈరోజు దేవుని యొక్క ఆజ్ఞకు వాగ్దానానికి లోబడేటువంటి వారు ప్రపంచంలో ఉన్నారా? జాగ్రత్తగా గమనించాలి. ఇందులో కోట్ చేయబడిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఓ చిన్న ప్రజెంటేషన్ మీకు చూపిస్తాను. ప్రతి 100 గంటలకు అనేక మంది యువకులు పర్షియా గల్ఫ్ యుద్ధములో కంటే అమెరికా వీధుల్లోనే ఎక్కువగా మరణించుచున్నారు. మరో రిపోర్ట్ తెలియజేస్తూ ఉన్నది, 18 సంవత్సరముల వయస్సు కలిగిన సగటు యవ్వనస్తులు టీవీలో 40,000 హత్యలతో సహా 2 లక్షల హింసాత్మక చర్యలను వారు వీక్షించుచూ ఉన్నారు. కనుక ఇప్పుడు మనం ఈ విషయాలను మార్పులను తీసుకురావాలంటే ప్రజలందరూ కూడా హింసాత్మకమైన చర్యలు చేస్తుండగా ఇవన్నీ కూడా మన మీద ప్రభావితం చేస్తున్నాయి కదా, మన నైతిక విలువల మీద ప్రభావితం చేస్తున్నాయి. నాకు అర్థం కాలేదు. ఒకవేళ మీకు తెలిసి ఉంటే ఈ ఎపిడమిక్స్ నర్వ్స్ గురించి మీకు తెలిసి ఉండవచ్చును. కొన్ని వెబ్సైట్స్ ద్వారా, యాష్లీ మ్యాడిసన్ అనే వెబ్సైట్ ద్వారా ఈ వెబ్సైట్ని మీరు సంప్రదించినట్లయితే ఈ యొక్క వెబ్సైట్ ప్రధాన అధ్యాయం ఏమనగా ఒకరితో ఒకరు కలపడమే. జీవితం అంతా కూడా క్షణితము కనుక సంబంధం కలిగి ఉండండి. కనుక ప్రజలు వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటారు. ఇలా చాలామంది వివాహాలు పాడైపోతున్నాయి ఈ వెబ్సైట్ ద్వారా. ఆశ్చర్యంగా చూసినట్లయితే 37 మిలియన్ల పీపుల్ ఇందులో రిజిస్టర్ చేసుకున్నారు. ఇందులో ప్రాముఖ్యంగా చూస్తే 5.5 స్త్రీలు మాత్రమే రిజిస్టర్ చేసుకున్నారు, పురుషులు కాదు. పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా ఉన్నారు. ఆ గ్రూపులో ఉండేవారు అంటున్నారు, ఈ యొక్క వెబ్సైట్ మీరు తీసుకొనకపోతే ఇన్ఫర్మేషన్ని పబ్లిక్ చేస్తామంటున్నారు. ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి. ఎవరైతే దీన్ని అనుకరిస్తున్నారో వారంతా కూడా పబ్లిక్ చేస్తున్నారు. 25 జిగాబట్లు ఈ కంపెనీ వారు వారి యొక్క పేర్లను నమోదు చేసుకుని ఉన్నారు. ఇంతమంది జనాభా ఈ వెబ్సైట్ను ఉపయోగిస్తున్నారు. అనేక మంది ప్రజలు అందులో ఉన్నారు. 300 మిలియన్లు నార్త్ అమెరికాలో ఉన్నటువంటి చిన్నపిల్లలు మాత్రమే అందులో నమోదు చేయబడ్డారు. ఇలా భయంకరమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారు. మీరు అనుకుంటున్నారా సంఘములో కఠినమైన ధర్మశాస్త్రం ఉన్నదని, లేక ప్రజలు దేవుని ఆజ్ఞను వింటున్నారా? కనుకనే 7వ ఆజ్ఞ తెలియజేస్తున్నది మీరు వ్యభిచరించకూడదు అని. బైబిల్ తెలియచేస్తూ ఉన్నది వ్యభిచారము చేసేటువంటి వారు దేవుని యొక్క రాజ్యములోనికి ప్రవేశించరు అని.
స్నేహితులారా, ఎక్కడికి వెళ్ళకండి. నేటి ప్రదర్శనలోనికి తిరిగి మనము కలుసుకుందాం. మీకు తెలుసా క్రైస్తవ ప్రపంచంలో నేడు జరిగేటువంటి చర్చ ఏంటోనని? క్రైస్తవ జీవితాన్ని దేవుని చట్టంతో ఎలాగునా పాటించాలి. ఏదో ఒక విషయాన్ని మనం మేకులతో కొట్టాము. అయితే క్రైస్తవులు పాత నిబంధనను పాటించరు ఎందుకు? అయితే 10 ఆజ్ఞలు ఏం చెబుతూ ఉంది? ఇవన్నీ కూడా 10 సిఫారసులు ఏమాత్రమూ కాదు, లేదా 10 ఆలోచనలు కావు, లేదా దేవుని యొక్క 10 మంచి ఆలోచనలు కావు. దీని గురించి ప్రత్యేకమైన పాఠ్యభాగాన్ని మీకు అందించాలనుకుంటున్నాం. ఆ పుస్తకం పేరు రాతి మీద వ్రాత. ఈ పేరుతో ఈ పుస్తకాన్ని అర్థం చేసుకోవచ్చు. 10 ఆజ్ఞలు దేవుని యొక్క చేవ్రాత ద్వారా రాతి మీద రాయబడ్డాయి. నిశ్చయంగా ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. ఈ విషయాన్ని మీరు ఇంకా అర్థం చేసుకోవాలి అనుకుంటే ఉచితంగా మీకు ఈ పుస్తకాన్ని పంపిస్తాం. అప్పుడు మీరు దీవించబడెదరు. మీ ఉచిత కాపీ పొందడానికి ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి. మీ ఆఫర్ నెంబర్ చెప్పండి 406 అని. ఈ అద్భుతమైన పుస్తకము చదివిన తరువాత దీన్ని మీ స్నేహితులతో పంచుకోండి. నేటి ప్రదర్శనలోకి తిరిగి ప్రవేశించుదాం. ఆశ్చర్యమైన సంగతులు నేర్చుకుందాం దేవుని వాక్యము ద్వారా. దేవుడు తన ఆజ్ఞలు గైకొనవలెనని కోరుచూ ఉన్నాడు. చాలా ప్రాముఖ్యం. ఈ క్రింది విధంగా చూస్తే క్రైస్తవ జీవితంలో క్రిస్టియన్ అనగా అర్థమేంటి? క్రైస్తవుడనగా యేసుక్రీస్తును వెంబడించేవాడు. యేసయ్య ఏం చేశారు? యేసు ప్రభువు 10 ఆజ్ఞలను పాటించనా? అలాగే అంటున్నారు. ఆయన అన్నారు యోహాను సువార్త 15:10లో, నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొంటిని. అవన్నీ కూడా 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా, రైట్? కొంతమంది అంటున్నారు ప్రభు అయిన యేసు 10 ఆజ్ఞలు పాటిస్తున్నాడు ఎందుకంటే ఆయన యూదుడై ఉన్నాడని, ఆయన ధర్మశాస్త్రముని మనం రక్షించాడు. ఈ విషయాన్ని ముందుగా విన్నారా? మీకు తెలుసా, నేను మొదటగా బైబిలు చదువుతున్నప్పుడు మీకు తెలుసా, మా తల్లిగారు ఒక నటి, ఆమె 10 ఆజ్ఞల్లో నటించింది. నేను క్రైస్తవుడుగా కావడానికి ముందుగా అనేకమైన చిత్రాలు చూసేవాణ్ణి. అందులో చిన్న వేషం ధరించారు. అదేదో ఒక పెద్ద ఫేమస్ ఏం కాదు. మా పిల్లలు సినిమా చూడాలనుకున్నప్పుడు మీరు వెళ్ళి చూడండి, అందులో అమ్మమ్మగారు నటించారంటాను. వారు వెళ్ళి అలాగే చూస్తారు. నేను అనుకున్నాను ఒక చిత్రంలో నటించిందని. ఆ రోజుల్లో ఆమె చాలా అందమైంది. నాకు ఈ విషయం తెలుసు, 10 ఆజ్ఞలంటే ఏంటోనని. ఆశ్చర్యమేమనగా ఆ తరువాత నేను క్రైస్తవుడు అయిన తరువాత క్రైస్తవులు చెప్పే విషయం చూస్తే ప్రభువైన యేసు ధర్మశాస్త్రాలంతా నెరవేర్చలేకపోయి నెరవేర్చిన అవసరం లేదంటాం. నిజమేనా? దీని అర్థం ఏంటి? ఆయన మరణించాడా? మన అపరాధాలన్నీ ఆయన మీద వేసుకుని పాపం చేయడం లైసెన్స్ ఇచ్చాడా? ఆయన చనిపోయాక మరియతో దేవదూతలు వచ్చి ఆయన మన పాపం రక్షిస్తాడా? ఏంటి, పాపం మాత్రమేనా? పాపము చాలా సమస్యతో కూడింది. నేను నా పాపము నుండి రక్షించబడి ఉన్నాను కనుక నా జీవితంలో ఉన్న సమస్యలను బట్టి ఇలా పాపం చేయాలి అనుకోకుండా వీటి నుంచి విడుదల పొందాలనుకుంటున్నాం. అలాగే ప్రకటన గ్రంథాన్ని చూస్తే అది విజయం సాధించే పుస్తకం. ఇక్కడున్న సందేశము యేసు ఇచ్చేదేమనగా ప్రతి సంఘానికి ప్రకటన 2, 3, 7 అధ్యాయాలు చూస్తే ప్రతి సంఘము వారి యొక్క విధానము చూస్తే వారందరూ జయించిన వారే. జయించువాడు జయించువాడని రాయబడింది. ప్రభువైన యేసు ఇలా చెప్పాడా? 7 సార్లు ఇలా తెలియజేయబడింది. ఇది సాధ్యమే.
మనమందరము కూడా విధేయత చూపించాలి. దీని యొక్క అర్థమేంటి? ప్రభు అయిన యేసు కొందరిని ఆకర్షించాడు. ఇక వెళ్ళుము, పాపము చేయకము. పాపమనగా ఏంటి? ఆజ్ఞను అతిక్రమించడమే. మగ్దలేని మరియతో నువ్వు వెళ్ళుము, ఇక పాపము చేయకమన్నాడు. పక్షవాయువు గలవాడితో పాపము చేయకు, లేదా సమస్యలు ఎదుర్కొంటామన్నాడు. ఆయన ఇలా ఎన్నో విషయాలు. ఒక స్త్రీ వ్యభిచారం చేత పట్టబడినప్పుడు రాళ్లతో కొట్టబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఆయన అన్నారు, అలా చేయకు, లేకపోతే వారు చంపేస్తారు. అలా చేయకు, పాపము చాలా చెడ్డది, అది నిన్ను చంపేస్తుంది. యేసు అన్నారు, నా తండ్రి ఆజ్ఞలు గైకొనుచు ఉన్నాను. మొదటి పేతురు 2వ అధ్యాయం 22లో అక్కడ యేసు ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ధర్మశాస్త్రాన్ని అతిక్రమించడం. యేసయ్య ఏం చేశాడు? ఆయన పాపం చేయలేదు. యేసు తండ్రి ఆజ్ఞ శిరస వహించాడు. ఇప్పుడు మనం చేస్తున్నాం, అందరూ పాపం చేస్తున్నాం. మనం అనుదినము శోధనతో కూడా ఉన్నాము. అవునా? ఆమేన్. ఇది ఒక సవాలు. మనమందరము అప్పుడప్పుడు పడిపోతూ ఉన్నాము. దీని అర్థమేమనగా దేవుని యొక్క తన కృప ద్వారా మనలను రక్షించుచూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క చిత్తమేంటి? ప్రభువా ప్రభువా అని పిలిచేటువంటి వాడు దేవుని రాజ్యములో చేరడు గాని దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడే పరలోక రాజ్యమునకు అర్హుడు. దేవుని యొక్క చిత్తమనగా ఏంటి? ప్రభువా, నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తున్నాను, నీ శాసనములను నేను గైకొనుచు ఉన్నాను, అవి నా హృదయమందు వ్రాయబడి ఉన్నవి. 119వ కీర్తన 45వ వచనం. దేవుని ఆజ్ఞలనగా ఆయన చిత్తాన్ని నెరవేర్చడం. నీ ధర్మశాస్త్రం నా హృదయంలో ఉన్నది. దేవుని చిత్తము ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రము దేవుని యొక్క చిత్తము. ఆయన చిత్తం ఒకరినొకరు చంపుకోకూడదు. దేవుని చిత్తము ఒకరినొకరు ఆశించుకోకూడదు, వ్యభిచారము చేయకూడదు. సరేనా? కనుకనే ఆయన ప్రేమిస్తే ఎంతమంది ప్రజలు పాపం చేసి ఉన్నారు? ఈ విషయాన్ని మనము చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 3:23లో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారు. పాపమునకు వచ్చు జీతము మరణము. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగిన యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను, మన అతిక్రమములు అతని మీద మోపబడెను. కనుక అందరము పాపము చేసిన వారము, ఎవరము పరిపూర్ణులు కాదు. పాప జీవితము జీవించినందుకు శిక్ష ఏమిటి? మీరు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం చూసినట్లయితే, ఏలయనగా పాపమునకు వచ్చు జీతము మరణము. మరణము ఏ విధంగా వస్తూ ఉన్నది? యేసుక్రీస్తు తన యొక్క మరణము ద్వారా మనలను సరైన సమయంలో నిర్ణయం తీసుకుని మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. మన నిమిత్తము తను సమర్పించుకున్నాడు. ఎందుకు ఆయన మరణించాడు? పాపము నిమిత్తము. పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే. ఎందుకు మనము ఇలా చేయాలి? ప్రభు అయిన యేసుని నొప్పించడం కోసం.
పాపం మనల్ని చంపేస్తూ ఉన్నది. దేవుడు ఆదాము అవ్వలతో సెలవిచ్చినప్పుడు, నీవు వాటిని తిను దినమునా నీవు నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. పాపమునకు వచ్చు జీతం మరణం. మనము ఇలాగున పాపం చేస్తూ ఉన్నప్పుడు, పాపములో జీవిస్తున్నప్పుడు, మీరు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 26వ వచనం చూస్తే, మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానమును పొందిన తరువాత మనపూర్వకంగా పాపము చేసిన ఎడల ప్రజలు పడిపోతూ ఉంటారు. అలాగే బుద్ధిపూర్వకంగా వారు పాపము చేసి దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుని కూడా పాపమునకు బలి ఇక ఉండదు, కాని న్యాయపు తీర్పునకు భయముతోనూ ఎదురుచూచుటయు విరోధులను దహించు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును. కనుక మనం పాపముతో ఆడుకోకూడదు. మీ పిల్లలను వీధిలో ఆడడానికి అనుమతిస్తారా? ఎందుకని? అందులో ఏదైనా సంతోషం ఉన్నదా? ఎందుకంటే మీరు వారిని ప్రేమిస్తున్నారు. కనుక దేవుడు తన ప్రజలకు మేలే చేస్తాడు కదా. అయితే ఆయనను బాధపరిచేది ఏంటో తెలుసా? పాపము మాత్రమే. అది విషం లాంటిది. ఏడవది, 10 ఆజ్ఞలు క్రొత్త నిబంధన క్రైస్తవులకు ఇంకనూ వర్తింపబడుచూ ఉన్నవా? ఈ విషయాన్ని మీకు ఈ యొక్క ప్రజెంటేషన్లో క్షుణ్ణంగా తెలియచేయాలని కోరుతున్నాను. మత్తయి సువార్త 19:17లో, నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుము. ఐశ్వర్యవంతుడైన ఒక యవనస్తుడు వచ్చి యేసుతో ఏం చేయాలని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు 10 ఆజ్ఞల గురించి కరెక్ట్గా తెలియజేశాడు. అది ప్రభువైన యేసుక్రీస్తు నోటి నుండి వచ్చినది. నీవు ఆలోచించకు, నేను ధర్మశాస్త్రాన్ని ప్రవక్తల వచనం కొట్టివేయటకు రాలేదు. నెరవేర్చడానికే ఏదో ఒక విషయాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలా కాదు, నెరవేర్చడం అంటే అలా చేయడమే. ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాం. సాక్షాత్తుగా ఇదే పుస్తకంలో చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు బాప్తిసం యోహాను ఎదుకొచ్చి, నువ్వు మెస్సియావు, నీవే నాకు బాప్తిసం ఇవ్వాలన్నాడు. యేసు ఇప్పటికీ కానిము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని ఉత్తరమిచ్చెను. ఈ విధముగా చేయడం ద్వారా దేవుని చిత్తం నెరవేర్చబడింది. ప్రభువైన యేసుక్రీస్తు వారు యోహానుతో ఇప్పటికి కానిము, నీతి యావత్తు జరగవలసి ఉన్నది. దీని అర్థమేమనగా నీతి యావత్తు జరగవలసి ఉన్నది. ప్రభువైన యేసు సెలవిచ్చినదేమనగా ధర్మశాస్త్రాన్ని ప్రవక్తల కింద నాశనం చేయడానికి రాలేదు. ఈ ఆజ్ఞలలో దేనినైనను పాటించగా అలాగు బోధించువాడు అతడు దేవుని రాజ్యములో మిగుల అల్పుడనబడును. అలాగు చేసి వాటిని బోధించువాడు పరలోకములో ఘనుడనబడును, పరలోక రాజ్యములో. మరియు ప్రభువైన యేసు ధర్మశాస్త్రములో క్షుణ్ణంగా ఉన్నాడు. నేను ఎందుకు వచ్చానో తెలుసా? విమోచించడం కోసం. ప్రభువైన యేసు ఎన్నో విషయాలు తెలియచేశాడు. మీరు నన్ను ప్రేమించిన యెడల ఏం చేయాలి? నా ఆజ్ఞలు గైకొందురు. ప్రకటన గ్రంథము 22:14లో జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుక్కుని వారు ధన్యులు. ఆశీర్వాదమా శాపమా? దీవించే దేవుడు. ఈరోజు ఆశీర్వాదం నుంచి మాట్లాడుతున్నాను. ఈ పాఠ్యభాగం అర్థం చేసుకుంటే దీవించబడతారు. 10 ఆజ్ఞలు గైకొనుట ఎట్లు సాధ్యపడును? ఇది చాలా ముఖ్యం.
రోమా 8:3-4. మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. పౌలు శరీరానికి ఆత్మకున్న యుద్ధాన్ని గురించి తెలియజేస్తున్నాడు. అయితే క్రీస్తు యొక్క శక్తి ద్వారానే మనము వాటిని ఎదుర్కొనగలము. మనము తిరిగి జన్మించడం ద్వారా దేవుడు నూతన హృదయాన్ని ఇస్తున్నాడు. ఫిలిప్పీ 4:13లో నేనేం చేయగలను? నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఆయన మనకు శక్తినిస్తున్నాడు. తన వాక్కు ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా బలహీనత ఎదుర్కోవాలని మనము జయించి నూతన జీవితాన్ని పొందుచున్నాం. మేము టీవీ కార్యక్రమం చేస్తున్నప్పుడు, అది క్రైస్తవ స్టేషన్, మేము అక్కడ ఉన్నప్పుడు వేరే సేవలో ఇదే పాఠ్యభాగంతో అందులో ఒకరన్నారు, ఎవరో ధర్మశాస్త్రాన్ని పాటించలేరని. మేమందరం ఏకగ్రీవంగా ఒప్పుకున్నాము, పాపం చేస్తారు కానీ ధర్మశాస్త్రాన్ని పాటించలేరు కదా. నేను అడిగాను, సాతానుడు పాపమును చేయడానికి ప్రేరేపిస్తున్నాడు కదా? అవునన్నారు. యేసయ్య పాపము నుండి దూరపరుస్తాను నమ్ముతున్నారా? పాస్టర్ అన్నారు, అలా కాదు. నేనన్నాను, రక్షకుడి కంటే సాతానుడు గొప్పవాడా? నేను చదివింది, నాలో ఉన్నటువంటి వాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. క్రీస్తు ద్వారా నేను సమస్తాన్ని చేయగలను. యేసుక్రీస్తు వారు విశ్వాసమునకు కర్త కొనసాగించువాడై ఉన్నాడు. చూశారా, అతడు నా హృదయాన్ని ఎంతగానో బద్దలు చేసి నొప్పించాడు. సాతానుడు చాలా గొప్పవాడని పాస్టర్లు తెలియజేస్తాను రేడియోలో కూడా. మేము కారు డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు, మీరు సాక్షాత్తు నేను రేడియోలో మాట్లాడుతూ ఉన్నప్పుడు, అది క్రైస్తవ రేడియో స్టేషన్, మీకు తెలుసా, బైబిల్ ప్రశ్నలు పాస్టర్లు వేసేవారు. వారంటారు, ధర్మశాస్త్రాన్ని పాటించిన అవసరం లేదు, ఇప్పుడు మనకు కృప ఉన్నది కదా అని. మనమందరము రెండు ఆజ్ఞలు పాటించాలి. దేవుణ్ణి ప్రేమించు, నీ పొరుగువాడిని ప్రేమించు. ఎందుకంటే యేసయ్య నూతన ఆజ్ఞ ఇచ్చాడు. ప్రభువైన యేసు నూతన ఆజ్ఞ మీకు ఇస్తున్నానన్నాడు. పూర్ణ హృదయంతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించుము, అలాగే పొరుగువారిని కూడా ప్రేమించుము. ప్రభువైన యేసు ఈ కార్యక్రమాన్ని ఎందుకు తెలియచేశాడు? మోషేని గురించి తెలియచేశాడు. అది ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము, లేవీకాండము 19:18. యేసు క్రొత్త నిబంధన తెలియజేస్తాడుగా మోషేని గురించి తెలియజేస్తున్నాడు. దేవుణ్ణి ప్రేమించడం, పొరుగువారిని ప్రేమించడం అంటే అది 10 ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. 10 ఆజ్ఞలన్నీ కూడా ప్రేమ. దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు. తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఆయన 4 ఆజ్ఞలలో చూస్తే మనము 6 ఆజ్ఞలు మనము ఇతరుల పట్ల నెరవేర్చవలసినవి. ఆజ్ఞలన్నీ కూడా ప్రేమను సూచిస్తున్నవి. నీవు దేవుని ఆజ్ఞలు పాటిస్తే 4 ఆజ్ఞలు ఉల్లంఘించవు. నీవు పొరుగువారిని ప్రేమిస్తే నీవు అతన్ని చంపవు, అతని దగ్గర అబద్ధమాడవు, అతన్ని మోసం చేయవు. ప్రేమ ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తుంది పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. విచ్ఛిన్నమైనటువంటి ప్రపంచంలో దేవుని యొక్క చిత్తాన్ని గురించి మీరు తెలుసుకోవాలని కోరుకొనుచూ ఉన్నారా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు 27 పుస్తకాలతో కూడినటువంటి బైబిల్ ప్రాముఖ్యమైన అంశాలు మీకు తెలియచేస్తూ ఉన్నారు. సరైనటువంటి బైబిల్ సమాధానాలు మీకు తెలియజేస్తూ ఉంటున్నాయి. మీ జీవితంలో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్, తెలుగు. సమయం వృధా చేసుకోకండి. ఈరోజు మీరు చదువుకోవడానికి కావాల్సిన పుస్తకాలు మా పుస్తకశాలను మీరు సంప్రదించండి. aftv.in సంప్రదించండి.
గత 50 సంవత్సరాలుగా అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ సత్యాలను ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మేరకు ప్రతి రాజ్యానికి సువార్త ప్రకటిస్తున్నాం. రాజులకు, ఆయా భాషలు మాట్లాడే వారికి మీరు మా కోసం చేసే ప్రార్థనలకు, సహకారానికి వందనాలు తెలియజేస్తున్నాం. మర్చిపోకండి, మీ ఉచిత ఆఫర్కు ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉంటున్నది. మీ సహకారం కొరకై మా ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచవ్యాప్తంగా తీసుకుని వెళుతున్నాం. మరో వారం మనం కలుసుకుందాం. దేవుని యొక్క సత్యాలను లోతుగా మనం తెలుసుకోబోతున్నాం, అన్వేషించబోతున్నాము అమేజింగ్ ఫ్యాక్ట్స్ గురించి. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.